నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు మనం యూట్యూబ్లో నేను వింటున్నది, ఒక్క కొడుకు ఉన్న వాళ్ళు ఇద్దరు కొడుకులు ఉన్న అమ్మ దగ్గర నుంచి వాళ్ళు గాజులు తీసుకోవాలి వాళ్ళ మదర్ నుంచి, ఏదో సంథింగ్ ఇట్లాంటివి చెప్తున్నారు. అంటే నాకు ఒక కొడుకు ఉన్నాడు, సో వీళ్ళు ఏం చేయాలి, అవతల ఆమెకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఆమె దగ్గర నుంచి వీళ్ళు గాజులు తీసుకోవాలి అని అంటున్నారు. ఓకే రైట్. ఇక్కడ నేను ప్రతిసారి ఒకటికి రెండు సార్లు నేను చెప్తుంటాను, ఎందుకు ఈ పరిహారాలు ఒకళ్ళ దగ్గర నుంచి మనం దానం తీసుకోవాలనుకున్నా, ఇప్పుడు దానమే కదా అది, నీకు పరిచయం ఉన్న చుట్టాల దగ్గరికి వెళ్ళినా వాళ్ళు నీకు ఇస్తున్నట్టే, గాజులు నీకు ఇస్తున్నట్టు. ఇదేం సందర్భం కాదు కదా, ఏదో పెళ్ళి అదే అన్నప్పుడు అదొక సంప్రదాయం కాబట్టి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలాంటి టైంలో ఏమవుతుంది అంటే, ఒక సెకండ్ నువ్వు ఆలోచించు, నువ్వు ఒకళ్ళకి ఇస్తున్నావు గాజులు, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఇస్తున్నా గాజులు, నేను ఇస్తున్నా. నా జన్మ జాతకంలో మట్టి గాజులు ఉన్నాయి, మామూలుగా గ్లాస్ గాజులు ఉన్నాయి. చలో మట్టి గాజులు ఇచ్చినావా, నువ్వు గ్లాస్ గాజులు ఇచ్చినావా, నీ జాతకంలో బుధుడు దెబ్బతిన్నాడా? నువ్వు సందర్భంలో నీ sankrantiకి ఇస్తున్నా అంటావు, ఇస్తున్నావు పోయి నీ జాతకంలో మంచిగా కన్యారాశిలో బుధుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, వృషభ రాశిలో చంద్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. నువ్వేం చేసినావు, ఇప్పుడు ఇది వచ్చింది కదా ఇల్లు యూట్యూబ్లలో చెప్తున్నారు అని చెప్పి నువ్వు టక్కుని ఇచ్చేసినావు. నువ్వు ఇప్పుడు నీకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, నువ్వు అమ్మ ఉన్నావు, నువ్వు అవతలకి ఇవ్వాలని చెప్పి నువ్వు ఇచ్చేసినావు. నీ ఇంట్లో గొడవలు జరగవా? బుధుడు దెబ్బతిన్నాడు అంటే నీ ఇంట్లో గొడవలు జరగవా? నీ ఇంట్లో చిన్న చిన్న విషయాలకు ఆర్గ్యుమెంట్స్ జరగవా? నీకు వచ్చిన డబ్బు ఇంట్లో నిలబడుతుందా? నీ చుట్టాలలో మీకు గొడవలు జరగవా? వచ్చే డబ్బులు ఆగిపోవా? మరి ఒకటికి రెండు సార్లు ఏదైనా పరిహారం చేసే ముందు దాని వెనుకున్న తత్వాన్ని ఏంటో తెలుసుకొని మనం చేయాలి తప్ప ఏదో గుడ్డిగా మనం చెప్పేసాం చేసేసేయాలంటే కాదు. సార్ మరి ఏం చేయాలి గురుగారు, దీన్ని మేము చేయాలా వద్దా అని చెప్పి నా క్లయింట్స్ అడగటం వల్ల వేరే వాళ్ళతో నాకు సంబంధం లేదు, వేరే ఛానల్ వాళ్ళు ఏం చెప్తారు వాళ్ళు ఏం చేస్తారో మనకు సంబంధం లేదు. మా Bhavishyakriya ప్రేక్షకులకు నేను చెప్పే పరిహారం ఏంటంటే, ఇట్లాంటి ఎవరికి మీరు దానం ఎవరికి ఇవ్వకండి, వాళ్ళకి వీళ్ళకి ఇచ్చే అవసరం లేదు. మీరు చేయాల్సిన పరిహారం నేను చెప్తాను, చేసుకోండి. ఇదే ప్రక్రియ చేయండి. ఎక్కడ చేయాలి? జిల్లేడు చెట్టు దగ్గర ఎక్కడైనా కానీ, గుళ్ళో ఉన్నా లేదా మీ పరిసర ప్రాంతాలలో ఎక్కడున్నా సరే కానీ, ఈ 15వ తారీఖు makar sankranti రోజు మంచిగా పచ్చిపాలు తీసుకొని, ఆవు పాలు తీసుకొని దాంట్లో బెల్లం ముక్క వేసి, ఒక 2 గరిక దాంట్లో వేసి, ఒక ప్రమిద, ఒక జిల్లేడు ఒత్తు తీసుకొని దగ్గరలో ఎక్కడైనా సరే కానీ మీకు జిల్లేడు చెట్టు ఉంది అంటే ఒక 3 కానీ 5 కానీ గ్రీన్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ గాజులు తీసుకోండి. తీసుకొని నీకు ఈ సంవత్సరం ఏముంది నీ కోరిక, నీ పిల్లల గురించి కావచ్చు, నీ కొడుకు గురించి కావచ్చు, నీ అమ్మాయి గురించి కావచ్చు, పెళ్లి గురించా, ఉద్యోగం గురించా, ఏముంది నీ మనసులో మంచి కోరిక కోరుకొని ఆ పాలు అక్కడ సమర్పించి, అక్కడ నెయ్యితో దీపం పెట్టేసి ఆ గాజులు అక్కడ జిల్లేడు చెట్టు దగ్గర సమర్పించు. అప్పుడు చూడు నువ్వు అది జిల్లేడు చెట్టుకు మనం సేవ చేయటం వల్ల ఏమవుతుంది, అది నువ్వు మట్టి గాజులు లేదనుకుంటే నువ్వు గాజు గ్లాసులు గాజు అయినా సరే అక్కడ గాజులు అక్కడ పెట్టినట్టయితే నువ్వు డైరెక్ట్ అక్కడ గణపతికి నువ్వు సమర్పించుకున్నట్టు అవుతుంది. అలాగే భూకారకుడైన కుజుడికి నువ్వు సమర్పించినట్టు అవుతుంది.
అలాగే భూపుత్రుడైన బుధుడికి నువ్వు సమర్పించినట్టు అవుతుంది. బుధుడికి మనం సమర్పించడం వల్ల ఏమవుతుంది? శత్రుబాధ తగ్గుతుంది, అప్పుల బాధ తీరుతుంది, వచ్చే డబ్బులు వచ్చేటి మనకి కంటిన్యూస్గా డబ్బులు మనకు బయట నుంచి ఏమైనా డబ్బులు వచ్చేది ఉంటే ఆ లిక్విడ్ రొటేషన్ అనేది ఆగదు. కుజుడికి మనం ఇవ్వటం వల్ల ఏమవుతుంది? నూతన సంవత్సరంలో శత్రు బాధ తగ్గుతుంది, యాక్సిడెంట్ల బాధ తప్పుతుంది. అలాగే మనకి అన్నదమ్ములలో గొడవలు ఉన్నాయి తప్పుతాయి, కోర్టు కేసెస్లో కూడా ఏమైనా ఫేవర్ రావాలంటే వస్తుంది. అలాగే మనకి చంద్రుడిని మనం బలపరుచుకుంటే లిక్విడ్ క్యాష్ ఎట్లా వచ్చిన డబ్బు నాకు వస్తుంది కానీ నీళ్ళు పోయినట్టు పోతున్నాయి అంటాం. మళ్ళీ నువ్వు పాలు సమర్పించడం వల్ల ఏమవుతుంది? చంద్రుడు బలపడతాడు. అలాగే దాంట్లో బెల్లం ముక్క వేయటం వల్ల రాహు శాంతిస్తాడు. రాహు శాంతిస్తే ఏమవుతుంది? పనులలో ఏదైతే ఆలస్యం జరుగుతుందో అది తొలగిపోయి మనకి ఈ సంవత్సరం ఏదైతే పనులు అనుకుంటున్నామో అది జరుగుతాయి. ఇది పరిహారం తెలుసుకొని క్లియర్గా మనం చేసినట్టయితే అప్పుడు ఏదైనా ఫలితం ఉంటుంది. ఇతరులకు ఎవరికైనా, నీ చుట్టం కావచ్చు, ఈవెన్ నీ కొడుకు కావచ్చు, ఎవరికైనా దానం ఒక వస్తువు ఇచ్చేటప్పుడు ఆలోచించు. ఇక్కడ నువ్వు డైరెక్ట్ దైవానికి ఇస్తున్నావు, విఘ్నహరుడికి ఇస్తున్నావు, విఘ్నాలు తీసే ఒక విఘ్నేశ్వరుడికి ఇస్తున్నావు. కాబట్టి నీకు ఎక్కడ హాని జరిగే అవకాశం లేదు. కానీ వ్యక్తిగతంగా నువ్వు వ్యక్తికి ఇచ్చేటప్పుడు అది నీ జన్మజాతకంలో ఉన్న దోషాన్ని లేదా యోగాన్ని మనకి బలహీనంగా చేసేసి అది నెగిటివ్ రిజల్ట్ ఇస్తుంది. కాబట్టి పరిహారం Agnnesh Amitraj ఏది చెప్పినా మీకు క్లారిటీతోటే చెప్తాడు. ఏదో ఇట్లా చెప్పేసి ఇది చేసిన అండ్ కాదు. మనం ఏ గ్రహానికి చేస్తున్నాం, ఏ గ్రహానికి చేయటం వల్ల ఎలాంటి రిజల్ట్ ఉంటుంది అనేది అమిత్రాజ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతే చెప్తాను నేను. ఏదో మనం పుస్తకాలు చదివేసి ఏదో పరిహారాలు పుస్తకాలు తీసుకొని చెప్పేటివి కాదు. ఈ సొంత అనుభవంతో మనం ఎంతో కొన్ని వందల కుటుంబాలకు చెప్పాం, వాళ్ళ యొక్క భవిష్యత్తు మార్చుకున్నారు వాళ్ళు, మనమేం మార్చలేదు. మన మీద నమ్మకంతో చెప్పిన పరిహారాలు వాళ్ళు తూచా తప్పకుండా పాటించి వాళ్ళ లైఫ్ని వాళ్ళు ఒక బంగారు బాటలో నడుపుకున్నారు. మనం వాళ్ళ గైడెన్స్ ఇచ్చి ఒక గైడ్ లాగా వాళ్ళ లైఫ్లో మనం ఉన్నాం. కాబట్టి మీరు 2024లో కూడా అదృష్టవంతులుగా మారాలి అంటే makar sankranti రోజు ఈ పరిహారం చేసి చూడండి. డెఫినెట్లీ ఈ ఇయర్ ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల నీ పనులలో అన్ని ఆటంకాలు తొలగి విజయం నీ తోడవుతుంది.